లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన మరియు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్ట మహోత్సవ శుభ సందర్భాన ఈ రోజు నిర్వహించినటువంటి అఖిల జాతి ఒంగోలు జాతి కండలాగుడు పోటీలో మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేసినటువంటి దాతలు గంగాపురం కొండారెడ్డి గారి కుమారులు సంగిరెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, దేవరకొండ వాస్తులు ముందుకు రావాలా రావాలా?
అక్కడ పో నువ్వు కానీ.
కమిటీ వారి చేతుల మీదుగా వారికి శాల్వాతో సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు మదన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలకు ఆ యొక్క శాల్వాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? బిగ్ క్లాప్స్, గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ యొక్క మొదటి బహుమతి మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు బిఎల్కే బుల్స్ సుశీల్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? నా శాలువా. ఎవరు శాలువా ఎవరు? ఆ యొక్క శాలువాతో సత్కారం. గట్టిగా చప్పట్లు తండ్రి. Right, okay. ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు ప్రకటించినటువంటి దాత వెంగనానుగుల చిన్నమద్ది గారు, సన్నా ఫోబ్లెస్ గారు, ఎస్ జలీల్ గారు, సన్నా మోదీ గారు ఆ యొక్క ఉమ్మడిగా రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఉన్నాయి కదా నా పెళ్ళిళ్ళు. రైట్, ఓకే. కమిటీ వారి చేతుల మీదుగా సత్కారం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? Big claps. Right, okay. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు అందజేసినటువంటి దాత ఉంగరాల చిన్నమద్ది గారు, సన్నా ఫోబ్లెస్ గారు, ఎస్ జలీల్ గారు, సన్నా మోదీ గారు, గంగారం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినందుకు కమిటీ వారి తరఫున ధన్యవాదాలు. ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క చిన్నమద్ది గారు జలీల్ గారి చేతుల మీదుగా శాల్వాతో శిర్సన్మానం, అలాగే ఆ యొక్క ముప్పై వేల రూపాయల బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? బిగ్ క్లాప్స్, గట్టిగా చప్పట్లు.
అన్నా ఇటు చూడన్నా.
రైట్, ఓకే. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు ప్రకటించినటువంటి దాతల గౌరవ వంగనాయన సి సురేష్ గారు సన్ ఆఫ్ నారాయణ గారు, ఎస్ మహాపాష గారు సన్ ఆఫ్ చిన్న మోదీన్ షా గారు ఉంగరాని వారు. ఆ యొక్క మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది.
ఏమన్నా ఆయన కట్టే
ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్నటువంటి డాక్టర్ ఏ వినోద్ గారు కొత్తకోట వారు రావాలా. శాల్వాతో సన్మానం. ఆ యొక్క గెలుపొందిన రైతుకు కూడా బహుమతులు ప్రకటించినటువంటి వారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం. గట్టిగా చప్పట్లు, బిగ్ క్లాప్స్. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు కూడా అందజేస్తున్నారు.
ఇటు చూడన్నా,
గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఇటు చూ అన్నా, ఇటు చూడు.
కొంచెం అటు జరగట్లా.
ఓకే,
నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు ఆ యొక్క నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నటువంటి దాత కోయ రామలక్ష్మమ్మ గారు, వైభవ్ సుంకన్న గారు ఉంగరాని వల్ల వారు రావాలా. ఆ యొక్క గెలుపొందినటువంటి రైతు సోదరులు బంధుల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. బంధుల గురుచరణ్ గారు ఈ యొక్క గెలుపొందిన రైతు సోదరుడు బంధుల గురుచరణ్ గారు కూడా ఆ యొక్క బహుమతులు ప్రకటించినటువంటి దాతల చేతుల మీదుగా శాల్వాతో సన్మానం, ఆ యొక్క బహుమతి ప్రదానాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, బిగ్ క్లాప్స్.
ఇటు చూడు.
ఆ యొక్క బహుమతిని కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. Right, okay. ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయలు అందజేసినటువంటి దాత గౌరవ పరరంగి బ్రదర్స్ జయన్న గారు ఫ్యామిలీ వారు రావాలా.
C B L Ongole bulls.
గెలుపొందినటువంటి రైతు సోదరులు షేక్ మహిమున్నా గారు అండ్ కమ్మాయి రమేష్ నాయుడు గారు కలగుట్ల వారి జత నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు అడుగుల ఏడించిన దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ఐదో బహుమతి పదివేల రూపాయలు పరరంగి బ్రదర్స్ జయన్న గారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా, బిగ్ క్లాప్. ఆ యొక్క పదివేల రూపాయలు కూడా అందజేస్తున్నారు రైతుకు. గట్టిగా చప్పట్లు కొట్టాలా.
ఇటు చూడు.
ఆ యొక్క ఆరు ఏడు బహుమతులు కైవసం చేసుకున్న వారు సమానమైన దూరాన్ని లాగి రంగనాయకులు గారు పిఆర్ పల్లె, అలాగే భావన గారు అనంతపురం టౌన్ వారు కూడా ఆ యొక్క నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఆరు ఏడు బహుమతులు కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో బహుమతి అందజేసిన వారు పుట్ట మహేశ్వరరెడ్డి గారి కుమారులు పుట్ట పెద్దారెడ్డి గారు, జగదీశ్వరరెడ్డి గారు దేవరకొండ, అలాగే బాలు గారు సన్నా పెద్ద నరసింహ గారు ఏడో బహుమతిగా మూడు వేల రూపాయలు అందజేశారు.
నాకు అది విడిది అన్నా. అన్నా అమౌంట్ వేరు చేయమని.
వెయ్యలే నేను ఎందుకు ఆ యొక్క రైతు కూడా శాలువాతో సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాల, బిగ్ క్లాప్స్. ఆ యొక్క బహుమతి కూడా అందజేస్తున్నారు పుట్ట ఉమామహేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు. ఏడో బహుమతిగా మూడు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు అన్నా. ఆ యొక్క ఏడో బహుమతిగా బాలు గారు మూడు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. సన్న పెద్ద నరసింహుడు గారు రావాలా?
ఆయన సన్మానం.
నా శాలువాతో సన్మానం అన్న పెద్ద ఉదయం నుంచి కూడా కోటావరంలో ఉత్సాహంగా తిరుగుతున్నటువంటి బాలు గారు, సన్న పెద్ద నరసింహుడు గారికి కూడా శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు. ఆ యొక్క ఏడో బహుమతిని కూడా అందజేస్తున్నారు రంగనాయకులు గారు పిఆర్ పటం వస్తులకు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలైతేనేమి, ఆ యొక్క సౌండ్ సిస్టమ్ వారికి, సప్లై సామాన్ వారికి, అలాగే హోంశాఖ department, law and order police శాఖ వారికి కూడా, అలాగే ఈ యొక్క లైవ్ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా గౌరవ శేష్ రెడ్డి గారు, టీడీపీ నాయకులు వారు, అలాగే గ్రామ పెద్దల తరఫున వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్.